మీల్ మేకర్ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ముందుగా ప్యాన్ తీసుకొని 2 to 3 table spoon oil అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు అయితే వేసుకున్నాను. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే తరుక్కొని వేసుకున్నాను. లైట్గా పసుపు అయితే వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. నేను ఈ వీడియోలో చిన్న చిన్న మిల్ మేకర్ అయితే తీసుకుంటున్నాను. చిన్న చిన్న మిల్ మేకర్ అయితే కొంచెం టేస్టీగా ఉంటుంది, చిన్నపిల్లలైనా ఎవరైనా తినగలుగుతారు. అండ్ నేనైతే నీళ్ళు కాగబెట్టుకుంటున్నాను మిల్ మేకర్కి ఉడికించుకోవడానికి. లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా మగ్గించుకోవాలి. వాటర్ అయితే వేడైనాయి కదా, వాటర్లో లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మిల్ మేకర్స్కి సాల్ట్ పట్టడం వల్ల టేస్ట్ ఉంటుంది. ఇంకా ఆనియన్స్ మగ్గిపోయాయి కదా, ఇంకా టమాటాస్ అయితే వేసుకుంటున్నాను. మిల్ మేకర్ అయితే ఉడికిపోయాయి. ఇంకా స్టెయినర్లో తీసుకుంటే చాలు. వాటర్ మొత్తం పిండుకొని స్టెయినర్లో అయితే తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు వెజిటేబుల్స్ మొత్తం హైబ్రిడ్ కదా, త్వరగా మగ్గవు కర్రీ అయితే. టమాటాలు ఏదైనా త్వరగా మగ్గవు, అందుకే కొంచెం వాటర్ వేస్తున్నాను త్వరగా ఉడకడానికి. ఇట్లా స్టెయినర్లో అయితే తీసుకున్నాను. అండ్ సేమ్ అదే ప్యాన్లో అయితే వేసుకుంటున్నాను మిల్ మేకర్ కూడా. ఇదైతే ఒక 10 మినిట్స్ అయితే ఉడుకుతుంది. మిల్ మేకర్లో ఇంకా గుజ్జు పోయి మంచిగా ఉంటుంది కర్రీ అయితే. 1 టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. ఆల్రెడీ ఫస్టే సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకే ఇప్పుడు వేయడం లేదు. మీరు ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కర్రీ ఎలా చేశానో. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో కర్రీ అయితే. లైట్గా గరం మసాలా అయితే వేసుకున్నాను. అండ్ ఫైనల్గా కొత్తిమీర అయితే వేసాను. కర్రీ అంత టేస్టీగా ఉండదు కానీ హెల్తీ అండి ఈ కర్రీ అయితే. మీరు ట్రై చేయండి. మ్యాక్సిమం మంత్లీ ఒకసారి తినాలి సోయా చంక్స్ అయితే. చాలా హెల్తీ ఇవైతే. సోయా అయితే ఎలా ఉన్నా తినాలి. కొన్ని కొన్ని కర్రీస్ అయితే హెల్తీగా పైన తినాలి, తప్పదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye guys.